దేవాలయాలు అన్నీ ప్రభుత్వ ఆధీనంలో ఎండోమెంట్స్ అనేటువంటి విధానంలో నడుస్తున్నాయి కొన్ని ఏళ్ల నుంచి కూడా. కానీ దాంట్లో మన పూజారులు మరియు అర్చక స్వాముల వారు వాళ్ళ యొక్క కుటుంబాల వ్యవహారాల్లో కూడా చాలా ఇబ్బంది పడుతూ రకరకాలైనటువంటి విధానాలుగా జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వ విధానాల్లోంచి కూడా కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చేసి స్వతంత్ర ప్రతిపత్తిగా ఆ దేవాలయం యొక్క డెవలప్మెంట్ ధార్మిక కమిటీ ధార్మికంగా ఉండేటువంటి విధానంగా ఉండాలని ఈ కాన్సెప్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది మన యొక్క హిందూ ధార్మిక సంస్థలు. ఇది మన బాధ్యత. ఎందుకంటే ఏది వచ్చినా ఏది విషయాన్ని తెలిసినా రాజకీయ రంగుగా పూసుకొని రకరకాలుగా ఇబ్బందులు పడుతూ అయ్యా అని భగవంతుడి దగ్గర, అయ్యా అని భగవంతుడి దగ్గర మోకరిల్లేటువంటి వచ్చేటువంటి వాళ్ళకి మన ద్వారా భగవంతుడికి, మన ద్వారా ఆ అచ్యుత స్వామి వారి ద్వారా భగవంతుడిని
గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.